హాయ్ అండి, welcome back to Sarika cool videos. ఈరోజు నేను ఈ వీడియో ద్వారా మీకు thalapatra nidhi, గొల్లపూడి వారి thalapatra nidhi యొక్క బుక్ గురించి చెప్తానండి. ఈ బుక్ అయితే చాలా బాగుందండి. మనకు తెలియని ఎన్నో విషయాల గురించి ఈ బుక్లో రాశారు. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే తప్పకుండా ఈ బుక్ తీసుకోండి. మనకి అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉందండి. బుక్లో ఎంత బాగా ఉందంటే మనకి చాలా విషయాలు తెలియవు కదండి. అలాంటి విషయాలన్నీ కూడా మనం ఈ బుక్ ద్వారా తెలుసుకోవచ్చు. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఈ బుక్ అయితే చాలా బాగుందండి. మనకు తెలియని ఎన్నో విషయాలు కూడా తెలుసుకోవచ్చండి. మనకి ఇంట్లో పెద్దవారు ఉంటే చెప్తారండి. అలా లేనప్పుడు మనం ఏంటంటే తెలుసుకోవాలనుకున్నప్పుడు వీడియోస్ చూస్తూ ఉంటాం, అలాగే బుక్స్ చదువుతూ ఉంటాం కదా. అలాంటి బుక్స్లో ఇదొక బెస్ట్ బుక్ అని చెప్తానండి. కాస్ట్ వచ్చేసి మనకు 300 రూపీస్ ఉంది. నేనైతే అమెజాన్ ద్వారా తెప్పించానండి. ఇందులో ఉన్న విషయాలు కూడా నేను కొన్ని కొన్ని వీడియోస్ మీకు పెడుతూ ఉంటాను. ఎవరికైనా పర్సనల్గా ఈ బుక్ నచ్చితే మాత్రం మీరు ఖచ్చితంగా ఆన్లైన్లో తీసుకోవచ్చండి. ఈ బుక్ అయితే చాలా చాలా బాగుంది. ఇలాంటి బుక్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలండి. ఇంట్లో ఉండడం చాలా మంచిది. మనం అప్పుడప్పుడు చదువుతున్నప్పుడైనా సరే మనకి తెలియని విషయాలను మనం తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇంకా చిన్నపిల్లలకు కూడా చెప్తూ ఉండొచ్చండి. వాళ్ళకి చిన్నప్పటి నుండే కొన్ని విషయాలు చెప్పడం వల్ల వాళ్ళకు కూడా జ్ఞానం అనేది పెరుగుతుందండి. చూడండి, మనకు ఫస్ట్ దేవుని వద్ద కొబ్బరికాయను కొట్టేది ఎందుకు, చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. పిల్లలు కూడా అడుగుతూ ఉంటారు అసలు ఎందుకు కొట్టాలి అని చెప్పేసి. అలా పిల్లలు అడిగినప్పుడు ఒక్కోసారి మన దగ్గర సమాధానం అనేది కరెక్ట్గా ఉండదన్నమాట. ఏదో ఒకటి చెప్తూ ఉంటాము. సో అలాంటి క్వశ్చన్స్ మనకి పిల్లలు ఎప్పుడైనా అడగొచ్చు, మనం చెప్పలేము. వాళ్ళకి ఏదన్నా డౌట్ ఉన్నప్పుడు అడిగినప్పుడు మనం చక్కగా చెప్పొచ్చు అనమాట. ఇలాంటి చదివినప్పుడు మనం దాని మీద అవగాహన అనేది పెంచుకుంటాం కాబట్టి ఎవరైనా ఆ క్వశ్చన్ వేసినప్పుడు మన దగ్గర ఆన్సర్ అనేది ఉంటుందండి. చూడండి, ఇక్కడ మనకి 1 నుండి ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయంటే చూడండి, మీకు అర్థమవుతుంది కదండి. చాలా మంచి క్వశ్చన్స్, వాటికి అన్నిటికీ ఆన్సర్స్ ఉంటాయన్నమాట ఈ బుక్లో. మనకి 1 నుండి దగ్గర దగ్గర 600 వరకు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, 639 వరకు కూడా మనకి క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. వాటి పక్కన మనకి పేజ్ నెంబర్స్. సో మనకి ఏ డౌట్ ఉంది ఏదైనా తెలుసుకోవాలనుకున్నప్పుడు దాని పక్కన ఉన్నటువంటి పేజ్ నెంబర్ మనం ఓపెన్ చేసుకొని దానికి ఆన్సర్ అనేది ఈజీగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ బుక్లో ఉన్న కొన్ని అంశాలు కూడా నేను వీడియోస్ ద్వారా మీకు తీసుకొస్తానండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ బుక్ ఒకవేళ నచ్చితే కూడా మీరు ఆన్లైన్లో కొనుక్కోవచ్చండి. అమెజాన్లో నేనైతే అమెజాన్లో తీసుకున్నాను ఈ బుక్ని. మీరు కూడా తీసుకోవాలనుకుంటే ఒకసారి thalapatra nidhi అని చెప్పేసి కొడితే మనకి బుక్స్ అనేవి కనిపిస్తాయండి. ఓకే అండి, thanks for watching.